హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఊర్లో ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయానండి బయటకు వెళ్ళినట్టు. చూసారు కదా, చేప అయితే ఇలా ఉంది. ఇది ఒక వ్యూ. వర్షాకాలం చాలా మంచి వ్యూ ఉంటుందండి. ఇది చాలా చాలా బాగుంటుంది ఇక్కడ చూడడానికి. మనం ఇక్కడ చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, ఇక్కడ ఈ రాళ్ళలో వాటర్ వస్తాయి కదండి, వాటిని ఊ- ఊటిలో కుండలుగా అలా కట్టుకొని ఆడుకునే వాళ్ళం అనమాట. కుండలతో లేదా అక్కడ మట్టితో కట్టుకొని అలాగా ఒక గుమ్మిలా చేసి ఆడుకునే వాళ్ళం. ఇదే అయితే మా ప్రాంతంలో ఈ చెట్టు ఎక్కడైతే రాళ్ళు ఉంటాయో అక్కడ మొలుస్తాయండి. ఈ చెట్టు చాలా విచిత్రంగా ఉంటుంది, ముళ్ళు ఉంటాయి, బ్రహ్మజముడు లాగా ఉంటుందండి. ఇది బ్రహ్మజముడు అంటాం కదా, అలా ఉంటుంది. కానీ ఇది పాలు వస్తుంది అనమాట ఈ చెట్టులో. ఇది మా ప్రాంతంలో అయితే ఒరియాలో లోయ్ లోయ్గోస్ అంటారు. ఇది లోయ్ షోప్ అని కూడా అంటారు. ఈ దు ఈ పాలు వస్తుంది కదండి, వాటిని మా ప్రాంతంలో అయితే కొండకి వెళ్ళినప్పుడు వేటకి వెళ్తాం కదండి, అప్పుడు పక్షులకి పట్టడానికి అయితే ఆ గమ్ముని తయారు చేస్తారండి. ఇది దీనివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి, ఔషధం కూడా తయారవుతాయని అంటారు. బట్ మాకు తెలియదు దేనికి ఉపయోగపడతాయి అనేది. ఏదైతే మన ప్రాంతంలో కొండకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మేము పిట్టలు పట్టుకోవడానికి అయితే మనం ఎక్కడైతే పిట్టలు కూర్చుంటాయో వాటిలో మనం ఆ గమ్ము అయితే ఒక కర్రలో పెట్టి పెడతాం అనమాట. అందులో అంటి అంటిపో అంటేస్తుంది అనమాట. అప్పుడు ఆ పిట్టలు మేము పట్టుకుని వస్తాం అనమాట. ఈ విధంగా మనం వాడతాం మన ప్రాంతంలో. చూడండి ఎంత చక్కగా ఉంది ఇది, చాలా చాలా బాగుంటుంది అండి ఇది చూడడానికి. మనకు బ్రహ్మ బ్రహ్మజములాగా ఉంటుంది ఇది. సేమ్ బ్రహ్మజములాగా ముళ్ళులు కూడా ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఇది చాలా విషపూరితమైనటువంటి చెట్టు అనమాట. ఇది మా ప్రాంతంలో ఇది చాలా ఎక్కడైతే ఎడారి ప్రాంతం ఉంటాయో అక్కడ ఉంటాయండి. ఇది మనం నాటితే అవ్వదు ఎడారిగా, అంటే ఎక్కడ తడి నేల ఉంటుంది కదా, అందులోనే మనకు ఈ మొక్కలు అనేది మొలుస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ చెట్టు మనం చూడడానికి చాలా చక్కగా ఉంటుంది, పెద్ద పెద్దగా ఉంటుంది అనమాట. కింద అసలు దృఢంగా అయితే ఉంటుంది ఇది మా చెట్టు. మా ప్రాంతంలో ఇది ఎక్కువ చూస్తామండి. ఇది ఎక్కడ అంటున్నారా మీరు? మన ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంది. ఎడారి ప్రాంతం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉంటుంది. ఇపో ఇపోపర్బియాసి కుటుంబానికి చెందిన పుష్పించే మొక్క అన్నమాట ఇది. ఈ మొక్క పొడి ప్రాంతములకు చెంది ఉంటుంది. ఎక్కువ పొడిగా అయితే ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది ఇది. క్యా ఈ మొక్క ఒక దూది అన్నమాట, దూదిలా ఉంటుంది అనమాట. ఇది చూడండి చెక్క అయితే ఎలా ఉంది, ఆ విధంగా ఉంది అనమాట. చాలా గట్టిగా ఉంటుంది దృఢంగా చెట్టు కిందన. క్యాండిలాబ్రా చెట్టు కూడా అని అంటారు దీన్ని, లేదా నబూమ్ అని అంట పిలుస్తారు అనమాట కొన్ని ప్రాంతాల్లో. ఇది ముఖ్యంగా మిల్కీ రబ్బర్ పాలు అంటారు, మిల్కీ రబ్బర్ పాలు అంటారండి. ఈ చెట్టుని మిల్కీ రబ్బర్ పాలు అంటారు. ఇది చాలా విషపూరితమైనది అనమాట. ఆ పాలు తాగినప్పుడు కానీ మనం చచ్చిపోతాం. అందుకు మనం జాగ్రత్తగా ఉండాలి. మన ప్రాంతంలో ఇంకొకటి అంటే గొంగళి పురుగు ఉంటుంది కదండి, మన బాడీ మీద వెళ్ళినప్పుడు, నడుచుకుంటూ వెళ్ళినప్పుడు, దురదేసినప్పుడు కూడా తీయడానికి ఉపయోగిస్తాం అనమాట. ఆ గమ్ముతో కొండలకు వెళ్ళినప్పుడు, వేటలకు వెళ్ళినప్పుడు ఆ విధంగా మనం తీయడానికి ఉపయోగిస్తాం. ఇది ఈ యొక్క ఉపయోగాలు అనమాట మనకు. ఇటువంటి చెట్లు మనం ఎక్కడ చూసి ఉండము. అప్పుడైతే ఎక్కడో ఏదో దేశాల్లో ఉండి చూసాం. మన మన ప్రాంతంలో అయితే మొలుస్తున్నాయి ఇప్పుడు, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట చూడడానికి. నేను చెట్టు ఎక్కుతాను చూడండి, చూడండి చూపిస్తాను. ఈ మొదటైతే ముళ్ళులు ఏమి ఉండవు, పైన అయితే ఉంటుంది బ్రహ్మజములాగా ఉంటుంది చెట్టు కూడా. చూసారు కదా ఎంత పెద్దవి, అక్కడ నుంచి బ్రాంచ్లు అయితే ఎక్కువ మొదలైపోతాయి బ్రహ్మజముడు లాగా. ఇది చూస్తున్నారు కదా మన ప్రాంతంలో ఈ విధంగా ఎక్కువ ఉంది. ఇది రబ్బర్ పాలు అంటారు, చూసారు కదా మిల్క్ రబ్బర్ పాలు.
అంటారు దీన్ని. ఇది విషపూరితంగా ఉంటుంది. అందుకు మనం దీన్ని గమ్ము గ- గమ్ము తయారు చేసి మనం పిట్టలు పట్టుకోవడానికి ఉపయోగిస్తాం. ఎక్కడైతే పిట్టలు వాళ్తాయో ఆ ప్రదేశంలో పెట్టి మనం కర్రతో కట్టి అందులో కర్రలు వచ్చి కూర్చుంటే మనం అంటేస్తుంది అనమాట. చూసారా, ఇరుపుతున్నాయి చూపిస్తాను. ఇది అలా ఉన్నాయి ముళ్ళు ముళ్ళు అయితే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడికి. చూసారు, చూపిస్తుంది చూడండి. ఇరిపేసి చాలా కష్టంగా ఉంది ఇరపడానికి. ముళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఇరపాలండి. చూసారు కదా, ఆ- వాటితోనే ఆ కొమ్మలు ఉన్నాయి కదండి, ఆ కొమ్మతోనే మనం తీస్తాం అన్నమాట పాలు. ఆ ముళ్ళు ఉన్నాయి ఇదిగో చూసారా, ఆ పాలు అయితే మనం అంటిస్తుంది, జిట్టకు ఎక్కువ ఉంటుంది అనమాట. మనం ఏదైతే ఫెవికాల్ ఉంటుందో ఫెవికాల్ లానే ఉంటుంది ఇది. ఈ ఈ కాలంలో మనం వేటలకు వేటకెళ్ళినప్పుడు ఉపయోగిస్తాం అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఇదిగో ఈ పాలు ఉన్నాయా చూసారా, ఎంత చిక్కగా ఉంటుంది పాలు. ఇదిగో ఈ పాలని మనం ఒక దగ్గర ఒక ఆకు పెట్టుకొని డొల్లలాగా చేసి అందులో పెడతాం అన్నమాట. అందులో పెట్టి వాటిని ఉపయోగిస్తాం. చూసారు ఫ్రెండ్, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. చూసారు కదా, మనం ఈ విధంగా అయితే చెట్టు అయితే మొ- మొదలు ఏముండదు. ఇదిగో ఈ విధంగా ఒక ఆకు కానీ పట్టుకొని డొల్లా కుట్టేసి డొప్పలాగా ఆ విధంగా మనం అక్కడైతే ఆ గమ్ముని టోరీ చేస్తాం. టోరీ చేసి వాటిని మనం పిట్ట పట్టుకోవడానికి అది ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో ఈ చెట్టుని ఏమని పిలుస్తారో తెలియదు. మా ప్రాంతంలో లోయిషప్ గోస్ అని అంటారు మన ప్రాంతంలో. ఇది చూసారు కదండి, ఈ యొక్క పాలు ఇంత చిక్కగా ఉంది. ఇటువంటి వీడియోని మీరు చూస్తే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసండి. మీకు పేరు తెలిస్తే కామెంట్లో పేరు పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉంటాయి.